ఇప్పుడు ఒక వార్త 2 రోజుల నుంచి ఇండియన్ మీడియా విపరీతంగా హైలైట్ చేస్తుంది. అదేంటంటే ఒక 16 ఏళ్లకి బాలిక శాపమే ఇరాన్కి తగిలింది, అందువల్లనే ఇరాన్కి గడ్డు పరిస్థితి ఏర్పడింది. ఆ పాప అని అతి దారుణంగా ఇరాన్ చంపింది. సో దానివల్ల ఆ పాప శపించింది చనిపోయేటప్పుడు ఈ దేశం నాశనం అయిపోవాలని శపించింది, ఆ శాపమే తగిలింది అనేది ఇప్పుడు వార్త. మామూలుగా మనకి ఇండియాలో ఇటువంటి నమ్మకాలు ఎక్కువ ఉంటాయి. భారతం ద్రౌపది శాపం వల్ల భారతం జరిగిందని, రామాయణంలో సీత కష్టాలు, సీతని రావణాసురుడి కష్టాలు పెట్టడం వల్లే జరిగిందని, ఇలాగా మనకి ఎప్పటి నుంచో కూడా ఉన్నాయన్నమాట. అంటే ఒక స్త్రీలను హింసిస్తే ఆ దేశం కానీ ఆ మనిషి కానీ బాగుపడరు అన్న ఒక ఇది మనకి ఏర్పరిచారు. ఆ నేపథ్యంలో భాగంగా మనం అర్థం చేసుకోవాలి. కానీ ఈ నేపథ్యంలో మనం అసలు ఇరాన్లో పరిస్థితి ఏంటి, అసలు ఈ బాలిక ఎవరు, ఈ బాలికను ఎందుకు ఇరాన్ ప్రభుత్వం చంపింది, ఈ పాప చేసిన నేరం ఏంటి, అలాగే స్త్రీల పరిస్థితి అక్కడ ఎలా ఉంది, ఎంతమంది స్త్రీలను ఇప్పటి వరకు ఇరాన్ ఈ విధంగా బహిరంగంగా ఉరిదీసి చంపింది, అసలు ఇరాన్లో స్త్రీల ఉద్యమం వచ్చిందా లేదా, వస్తే దాన్ని ఇరాన్ ప్రభుత్వం ఎలా అణచివేసింది, ఈ విషయాలను మనం చెప్పుకున్నాం. ఈ బాలిక పూర్తి పేరు అతేపా రజాబీ షా హలేహా. సో అతేపా అనుకుందాం. సో అతేపా అనే ఒక 16 ఏళ్ల బాలిక 1988లో నెకా అనే ఒక స్మాల్ టౌన్లో పుట్టింది. ఈ నెకా మజందరం అనే ఒక ప్రావిన్స్లో ఉంటుంది. ఈ బాలిక పుట్టినాక తల్లి చాలా ఈ పాప చిన్నప్పుడే తల్లి చనిపోయింది. తండ్రి ఒక డ్రగ్ అడిక్ట్, వాడు ఈ అమ్మాయిని వదిలేశాడు, పట్టించుకోలేదు. దాంతో చుట్టుపక్కల ఉన్న మగవాళ్ళు ఈ అమ్మాయిని 13 ఏళ్ళ నుంచే సెక్సువల్గా ఎక్స్ప్లాయిట్ చేయడం మొదలుపెట్టారు. సో అలాగా ఈ బాలిక ఏమైందంటే మెల్లమెల్లగా ప్రాస్టిట్యూట్ లాగా మారిపోయింది. సో ఇరాన్లో ఒక చట్టం ఉంటుంది, ఇస్లామిక్ షరియా లా అంటారు దాన్ని. ఈ షరియా లాలో క్రైమ్స్ అగైన్స్ట్ చాస్టిటీ అంటే శీలానికి వ్యతిరేకమైన చట్టం ఒకటి ఉందన్నమాట. ఆ చట్టం ప్రకారం ఏంటంటే ఎవరైనా మ్యారేజ్ కాకుండా అవుట్ ఆఫ్ the marriage సంబంధాలు పెట్టుకున్న, సెక్సువల్ సంబంధాలు లేదు వ్యభిచారం చేసినా అది మరణ శిక్షకు సమానమైన నేరం అన్నమాట ఆ దేశంలో. సో ఆ చట్టం ప్రకారం ఈ అమ్మాయిని అక్కడ మోరల్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉంటుంది అనమాట సపరేట్గా. ఈ మోరల్ పోలీస్ డిపార్ట్మెంట్ ఈ పాపని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి 2004లో అనమాట జరిగింది. అంటే దాదాపు 21 సంవత్సరాలు అయినాయి. అప్పుడు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. జైల్లో కూడా ఈ అమ్మాయిని పదే పదే రేపులు చేయడం, ఎందుకంటే జైల్లో ఈ అమ్మాయికి ఎవరు లేరు కాబట్టి జైల్లో రేపులు చేసి ఆ అమ్మాయిని ఏ స్థాయికి తీసుకొచ్చారంటే నడవలేని పరిస్థితి, ఆ స్థాయిలో తీసుకొచ్చారు. కోర్టులో కూడా ఆ జడ్జి ఎవరో కాదు, ఈ మోరల్ పోలీస్ చీఫ్ ఉంటాడు కదా, అతనే జడ్జి కూడా అనమాట. సో ఆ డిపార్ట్మెంట్ అరెస్ట్ చేసి మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ శిక్ష కూడా వేయడం. సో ఆ పాప విసిగిపోయింది జీవితంతో, నాకు ఎట్లాగూ న్యాయం జరగదని చెప్పి బురక విప్పి కోర్టులో చెప్పు తీసి జడ్జి మీదకి ఏడుస్తూ కోపంతో అరుస్తూ ఇసిరేసింది. అది ఇంకా కోపం తెప్పించింది జడ్జికి. ఏ స్థాయి కోపం తెప్పించిందంటే ఆ పాపని తనే స్వయంగా ఉరిని కూడా పబ్లిక్ ప్లేస్లో, ఆ నెకా అనే స్మాల్ టౌన్లో పట్టపగలు అందరూ వందలాది మంది జనం గుంపుడు చూస్తుంటే ఈ పాపని ఉరికమ్మం ఎక్కించి ఆ ఉరిని స్వయంగా ఈ జడ్జే వేశాంట. ఎందుకంటే నా మీదకి చెప్పిసురుతావా అన్నంత కసితో, మామూలుగా అయితే వేరే వాళ్ళు చేసే పని అతనే చేశాడు అని చెప్తారు. అది ఆ లోకల్స్ కూడా స్టన్ అయిపోయి చూస్తున్నారు, మొత్తం జనమంతా కూడా దిగ్భ్రాంతిగా చూశారు అని చెప్తున్నారు.